శ్రీ రామావధూత జీవిత చరిత్ర రక్షకుడు అధ్యాయం పదహారు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వై నమః. శ్రీ గురుభ్యో నమః. పాపహరం పాదతీర్థం పరమపద సోపానం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఊర్వారుకమిన బంధనాత్ మృత్యోర్మోక్షీయ మామృతాత్. అవధూత రామిరెడ్డి తాత తన భక్తులపై కురిపించిన ప్రేమాభిమానములకు అంతులేదు. భగవత్ స్వరూపుడైన తాత తన భక్తుల యోగక్షేమములను తాను వహిస్తూ ఉండేవారు. వారికి ఏ హాని కలగకుండా అన్ని వైపుల నుండి కాపాడుతూ భక్తుల యోగక్షేమం అనగా వారి మంచి చెడులు మాత్రమే కాక వారి కర్మలను ధ్వంసం చేస్తూ వారిని ప్రాణహాని నుండి తప్పించి నూతన జీవితము ప్రసాదించిన మహానుభావుడే మన రామిరెడ్డి తాత. అటువంటి ప్రాణదాతకు మనసారా నమస్కరిస్తూ ఈ అధ్యాయం ప్రారంభిద్దాం. దత్తు హైదరాబాదులో ఐటీడీఎల్లో పనిచేసే కార్మిక నాయకుడు కృష్ణారెడ్డి. అతనికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. ఆ అబ్బాయికి రఘునందనుడనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. రెండున్నర సంవత్సరాల ఆ బాబు ఒకరోజు ఆటలాడుకుంటూ కాలు జారి చిన్న గట్టు మీద నుండి పడిపోయాడు. అది చిన్న గట్టే అయినా కూడా రక్తకారణం ప్రారంభమైంది. అలా మొదలైన రక్తస్రావం ఏం చేసినా తగ్గలేదు. డాక్టర్ సలహా మేరకు బాబు తండ్రి కోరగా అతని స్నేహితులందరూ వచ్చి రోజుకొకరు చొప్పున పన్నెండు మంది పన్నెండు రోజుల పాటు రక్తమిచ్చారు. అయినా ఆ పరిస్థితి మార్పు రాకపోగా ఆ అబ్బాయి పచ్చకామెర్ల వ్యాధి కూడా వచ్చి పరిస్థితి మరింత విషమించింది. రోజు రోజుకు ఆ చిన్ని శరీరం కృషించిపోతోంది. కళ్ళ ముందే కన్నబిడ్డ పడే బాధ చూడలేని కన్నవారి బాధ వర్ణాతీతం. అటువంటి విపత్కర పరిస్థితులలో అఖండ సాయినామ సప్తాహ సమితి గురించి తెలిసి సమితిని ఆశ్రయించి ఆ బాలు బాబు ప్రాణాన్ని నిలిపే మార్గం చూపించమని వేడుకోగా సమితి కూడా చిన్నవాడి స్థితికి కలవరపడి అనసూయమాత దగ్గరకు పంపించాలని, ఆవిడైతే ఆ బాలునికి ప్రాణభిక్ష త్వరగా ప్రసాదిస్తుందని భావించి అనసూయమాత దగ్గరకు పంపే ముందు తాతగారు అనుమతి తీసుకుని వెళ్ళాలని భావించింది. అయితే తాతగారి గురించి కానీ అవధూతల లక్షణాలు కానీ తెలియకపోవడమే కాక అసలు తాతను ఎలా వేడుకోవాలో కూడా తెలియని స్థితిలో ఉన్నవారిని తాత దగ్గరకు పంపిస్తే వారు తాతను ప్రార్థించలేదని తెలిసి అప్పటికే తాత భక్తులైన సమితి సభ్యులకు విషయం వివరించి తాత ఆశీర్వాదం వారికి దక్కేలా చేయమనగా ఆ సభ్యులు కూడా నిండు మనస్సుతో తాత వద్దకు వెళ్ళి ఆ పిల్లవానికి ప్రాణభిక్ష ప్రసాదించమని ఎంతగా ప్రార్థించినప్పటికీ తాత నుంచి సమాధానం లేదు. తాత మౌనం వారిని కదిలించి వేయగా కన్నీళ్లతో ఎలాగైనా బాబును కాపాడి ఆ తల్లిదండ్రుల క్షోభ తప్పించమని మరీ మరీ ప్రార్థన చేయపడగా ప్రాధేయపడగా అప్పుడు తాత ఆమె అనసూయ మాత్రం ఏం చేస్తుంది, వీళ్ళు కష్టపడాలి కానీ అని సందేశం ఇచ్చారు. అంటే ఈ కష్టాలన్నీ కర్మలకు సంబంధించినవి కాబట్టి అవి తీరాలంటే గురుకృప పొందాలి. ఆ గురుకృప పొందాలంటే తల్లిదండ్రులు కష్టపడాలి. ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నా తల్లిదండ్రులకు ఈ వివరాలేమీ చెప్పకుండా తాత అభయమిచ్చారని, ఇక వారికే భయము అక్కరలేదని చెప్పారు. తర్వాత సమితి ఇది ఏనాటి పాపకర్మనో, ఎన్ని జన్మ కర్మఫలమో, దీనిని ఏ విధంగా తొలగించవచ్చునో అని తీవ్రంగా ఆలోచించి తాత ఇచ్చిన సందేశంతో వారితో సేవ చేయించుటకు ప్రారంభింపజేశారు. అందులో భాగంగా కనీసం నోటితోనైనా భగవంతుని స్మరిస్తాడని ఆ బాలునికి దత్తు అని పిలవమని చెప్పారు. అంతేగాక గురుకృపను పొందటానికి, కర్మలను తప్పించడానికి మార్గమైన గురుచరిత్ర నూట ఎనిమిది పారాయణలు చేయడం ద్వారా ఈ కర్మ నుండి తప్పించుకోవచ్చని చెప్పగా దైవభక్తురాలైన తల్లి ఈ విషమ పరిస్థితిని తప్పించమని దత్తాత్రేయునికి వేడుకుంటూ తన మొదటి పారాయణమును గానుగాపురులో ప్రారంభించి తన ఇంటిలో నిత్యము పారాయణం చేయడం ప్రారంభించింది. ఇక తండ్రిని ప్రతి నెల తాతగారి వద్దకు పంపి ప్రాణభిక్షకై వేడుకొనగా ఆ తండ్రి క్రమం తప్పకుండా ప్రతి నెల తాత దర్శనానికై కల్లూరు వెళ్ళి తాతను సేవిస్తూ ఉండేవాడు. ఇలా నిత్యము తాతతో సాన్నిహిత్యం పెరగడం వలన అతనికి తాత చర్యలు లీలలు అర్థమవడంతో తాతపై సహజమైన భక్తి ప్రేమలు ఏర్పడ్డాయి. ఆ రకంగా దైవాన్ని నమ్మని స్థితి నుండి ప్రత్యక్షంగా దైవాన్ని కొలిచి ఆరాధించే స్థాయికి ఎదిగారు. తరువాత వారు తాతగారిని తమ స్వగ్రామానికి తీసుకుని వెళ్ళేటప్పుడు కారు బురదలో దిగబడిపోయింది. ఎంతగా ప్రయత్నించినప్పటికీ కారు కొంచెమైనా కదలడం లేదు. చూస్తే అక్కడ మనుషులు ఎవరూ సాయం చేయడానికి లేరు. వీళ్లను వారి ఊరికి తాతతో పాటు తీసుకెళ్తున్న మల్లేష్కు కూడా ఏమీ చేయుటకు పాలుపోలేదు. అప్పుడు హఠాత్తుగా తాత పోతుందిలే అన్నారు. అనడంతోనే కారు కదిలి బురదలో నుండి బయటికి వచ్చి ముందుకు సాగిపోయింది. మహాత్ముల వాక్కులోని ఆ శక్తికి నిర్జీవమైన కారులో కూడా కదలిక వచ్చిందని అందరూ ఆశ్చర్యపోయారు. గ్రామం చేరిన తర్వాత ఆ బాబు చేత తాతగారికి ఒక కొబ్బరికాయ ఇప్పించి తాత ఆ కాయని స్వీకరిస్తే ఆ అబ్బాయి కర్మను తాత తొలగించినట్లని భాని భావించిన వారే ఆ బాబు చేత కాయను ఇప్పించగా ఎంతసేపటికి తాత ఆ కాయని తీసుకోలేదు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతో దీనముగా తాతను ప్రార్థించగా ఆఖరుకు తాత ఆ కాయని స్వీకరించి వారి ఆందోళన ఉన్న అబ్బాయి కర్మను కూడా తొలగించి అతనికి ప్రాణభిక్షను ఒసగిరి. ఆ రకముగా తాత తప్ప శరణు లేడని వేడుకొనగా అప్పుడు తాత ప్రసన్నుడై ఆ బాలునికి ప్రాణదానం చేశారు. అంతేకాక వారి గ్రామంలోని వారి సొంత ఇంట్లో ఉన్న ఇక్కట్లను కూడా తొలగించి వారికి ఎంతో మేలు చేశారు. ఈ రకంగా డాక్టర్ల బారిన పడిన ఆ అబ్బాయిని ఎప్పుడైతే వారు దైవంపై ఆధారపడ్డారో ఆ క్షణం నుంచి ఆ బాబుకి ఏ మందు వేయక కేవలం ఊది తీర్థములతోనే భగవంతునిపై ఆధారపడి గట్టి నమ్మకంతో ఉండి తమ బాబు ప్రాణాలను కాపాడుకోగలిగారు. ఇప్పుడు ఆ బాబు సంపూర్ణ ఆరోగ్యంతో చదువులో ముందంజ వేస్తూ ఆనందంగా ఉన్నాడు. మాంగళ్య భాగ్యం. లలితాంబ అను భక్తురాలికి తాతగారు వినాయకుడిగా దర్శనమిచ్చారు. ఆ తర్వాత వీళ్ళ అమ్మాయికి జబ్బు చేస్తే తాతగారు కలలో ఆ అమ్మాయికి నూనె రాసేసరికి జబ్బు తగ్గిపోయింది. ఇంకొకసారి కలలో కనిపించి మీ ఆయన శవం అయ్యేదుంది అని చెప్పారు. ఆ తర్వాత ఈమె భర్తకు వెనుక నుంచి బస్సు ఢీకొట్టి పొట్ట వరకు ఎక్కినప్పుడు అతను ఏ విధంగా తప్పించుకున్నాడో రక్షింపబడ్డాడో ఎవ్వరికీ అర్థం కాని విధముగా అతను బతికి బయటపడ్డాడు. అప్పటి వరకు తాత గొప్పతనం అర్థం కాక అనేక లౌకికపరమైన కోరికలు కోరుతూ ఉండేవాళ్ళమని, అలాంటి అల్పమైన కోరికలు కోరుకున్నందుకు ఆ తరువాత పశ్చాత్తాపపడి తాతకు నిజమైన భక్తులమైనామని వారు మనస్ఫూర్తిగా తెలియజేసిరి. సంకేతము. ఏమని రామకృష్ణ ప్రసాద్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ నవంబరులో ఒకసారి తాత వద్దకు వెళ్ళినప్పుడు he will be in hospital అని స్పష్టంగా పలికారు. కానీ ఈయనకు తాతగారు ఎవరిని ఉద్దేశించి ఆ మాట మాట్లాడారో అర్థం కాలేదు. అయితే ఇది జరిగిన కొన్ని రోజులకే వేరే ఊరిలో చదువుకుంటున్న వారి అబ్బాయి అనుకోకుండా జబ్బుపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లు కాలేజీ నుండి కబురు వచ్చేసరికి పరిగెత్తుకుంటూ తాత వద్దకు వెళ్ళగా తాతగారు ఏం కాదులేపో అని అభయమిచ్చారు. కొడుకు దగ్గరకు వెళ్ళేసరికి డాక్టర్లు తాము చేయగలిగినంతా చేశామని, ప్రాణం నిలబడడం చాలా కష్టమని, తామేమీ చెప్పలేమని తెలిపిరి. అది వినగానే తాత ఇచ్చిన ఆశీర్వాదంతో మదిలో మెదలగా తాతపైనే భారము వేసి ప్రాణములు అరచేతిలో పెట్టుకుని ఉన్నారు. రెండు రోజుల తర్వాత ఆ అబ్బాయికి ప్రాణగండం తప్పినట్లు డాక్టర్లు తెలిపిరి. ఈ విధముగా హాస్పిటల్లో ఉంటాడని ముందుగానే హెచ్చరించుటకే కాక తాత దయతో ఆ అబ్బాయి ప్రాణములు కూడా నిలబడిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించిరి. తాత వలన ప్రాణములు దక్కిన ఆ అబ్బాయి సాయి ప్రదీప్ చదువులో ముందంజ వేసి ఇప్పుడు ఎంబీఏ చదువుకుంటున్నాడు. No permission. ఒకసారి సాయిబాబా గారు భార్యతో కలిసి స్కూటర్పై కల్లూరు చేరి తాతకు దర్శించి చీకటి పడక మునిపే వెనుదిరిగి వెళ్ళాలనే ఉద్దేశంతో తాతగారిని అనుమతి కోరగా తాత అనుమతినివ్వలేదు. మరికొంతసేపటి తర్వాత మళ్ళీ తాతను అడుగగా తాత నో పర్మిషన్, అనుమతి లేదన్నారు. రాత్రి అవుతున్న కొద్దీ వీరికి యాభై కిలోమీటర్ల దూరం ఉన్న గద్వాలు ఎలా చేరుకోవాలన్న ఆతృత, ఆందోళన అధికముగాగా నెమ్మదిగా తాతకు నమస్కరించి బయలుదేరిపోయారు. స్కూటర్ వద్దకు నడుచుకుంటూ వెళ్తుండగా వెనుక నుంచి మద్దిలేటి పరుగు పరుగున పరుగు వగరుస్తూ వచ్చి వీళ్ళు బయలుదేరిన వెంటనే తాత ఏందిరా ఏమనిపిస్తోంది అంటూ అక్కడ ఉన్న మద్దిలేటిని వంగబెట్టి గుద్దుతూ ఏం కాలు చేతులు విరగ్గొట్టుకోవాలనుందా, ఎముకలు విరుగుతాయి జాగ్రత్త అని అనసాగారు. అప్పుడు మద్దిలేటికి తాత అనుమతి లేకుండా బయలుదేరిన సాయిబాబా గారికి దారిలో ఏదో ప్రమాదము సంభవించబోతున్నట్లుగా తాతగారు సూచించారను సంగతి అర్థమై వీరి వద్దకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ కల్లూరు వదిలిపోవద్దని విడమర్చి చెప్పేసరికి తమకు అన్ని విధములుగా సూచనలిచ్చి తమ క్షేమం కోరి తాత పలికిన పలుకులకు వారి హృదయములు ద్రవించి తాత వద్ద తాత తన వద్ద నిద్ర చేయుటకు ఇచ్చిన అవకాశముగా భావించి అక్కడే తాత వద్ద నిద్ర చేసి మరునాడు పొద్దున్న తాతను అడుగగా తాత నవ్వుతూ అనుమతినిచ్చిరి. క్షేమముగా గద్వాలు చేరిన తర్వాత వారికి ఒక సంగతి తెలిసింది. ముందు రోజు రాత్రి గద్వాల నుండి కర్నూలు బయలుదేరిన ఇద్దరు వ్యక్తులను దారిలో దుండగులు రోడ్డు మీద రాళ్ళు అడ్డుపెట్టి వారిని కర్రలతో ఇనుప ఊచలతో గాయపరిచి దోచుకోగా అందులో ఒకరు దెబ్బలు తిన్నప్పటికీ ఎలాగోలా తప్పించుకుని గద్వాలు చేరి సంగతి వివరించి హాస్పిటల్లో చేరగా అందరూ కలిసి ప్రమాద స్థలానికి చేరుకుని రెండవ వ్యక్తిని కూడా ఆసుపత్రిలో చేర్చిన సంగతి విని తాతగారు తమకు రాత్రి ఎల్లుటకు అనుమతినివ్వకపోవడంలోని అంతర్యమును అర్థమై తాత ప్రేమలోని మైమరచిపోయిరి.
బ్రేకులు లేవు. ఒకసారి తాతగారిని కర్నూలు కల్లూరు నుండి కల్లూరు దత్తగడకు తీసుకుని వచ్చుటకు కర్నూలు చేరి తాత అనుమతి పొంది ఆ తర్వాత కొత్తగా కొన్న మెటడోర్ వ్యానును అద్దెకు మాట్లాడుకుని తాతగారిని తీసుకుని దత్తగడకు ప్రయాణమైరి. అయితే దారి పొడుగునా తాతగారు దీనికి బ్రేకులు లేవురా అని తిట్టసాగారు. వ్యాను డ్రైవర్కి ఇదేమీ అర్థముగాక తెల్లబోయాడు. ఈ విధముగా కొంత దూరం వెళ్ళేసరికి నిజముగానే బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. కానీ ఎవరికి ఏ ఆపద వాటిల్లలేదు. అది చూసిన డ్రైవర్ ఆశ్చర్యానికి అంతే లేదు. క్షేమంగా దత్తగడ చేరుకున్న తర్వాత తాత ఆ బండిని తిప్పి పంపించి వేయమని గొడవ ప్రారంభించారు. తాత వాక్కునే ఆజ్ఞగా పాటించే ప్రభాకర్ గారు రాను పోను మాట్లాడుకున్న బండికి అద్దె చెల్లించి తిప్పి పంపించేశారు. తిరుగు ప్రయాణమైన ఆ బండికి ప్రమాదము జరగడము, ఆ డ్రైవరు ఏదో విధంగా బయటపడి ఆపద తప్పించుకుని ముందుగానే బండి స్థితిని తెలియచెప్పిన తాత సామాన్యుడు కాడని గ్రహించిన వాడే. కొన్ని రోజుల తర్వాత తాత దర్శనం చేసుకోగా తాత అమ్ముకోపోరా అన్నారు. అయితే తాత శక్తిని తెలుసుకున్నప్పటికీ కొత్త బండిని అమ్మితే బాగా నష్టం వస్తుందన్న భయంతో అమ్మకుండా ఆ విధంగానే తిరగడము ప్రారంభించేసరికి మళ్ళీ ఆ బండి ప్రమాదమునకు గురైంది. కానీ ఇతను బతికి బయటపడ్డాడు. దానితో అతను లాభనష్టాల కోసం చూసుకుంటే ప్రాణములకే ప్రమాదమని తెలుసుకున్నవాడై ఆ బండిని అమ్మేసి తరువాత వేరొక బండిని కొని సుఖముగా ఉన్నాడు. ఆ రకముగా తాత తన సర్వజ్ఞతను తెలుపుటయే కాక తన శక్తిని గురించి తెలియని వారైనప్పటికీ వారి ప్రాణములను రక్షించి కాపాడిరి. దత్తావతారం. అఖండ సాయినామ సప్తాహ సమితి వారు కల్లూరులో సాయినామ ఏకాహం చేయడానికి జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ తేదీని నిర్ణయించారు. ఆ ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి భక్తులందరూ ఎంతో భక్తి ప్రేమలతో ఒక బస్సును ఏర్పాటు చేసుకుని బయలుదేరారు. భక్తులంతా అప్పటి వరకు తాతను గురించి వినడమే గాని ప్రత్యక్షంగా దర్శించుకోవడం అదే ప్రథమం కాబట్టి అందరూ ఎంతో ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో కలిసి బయలుదేరారు. కార్యక్రమము జనవరి ఒకటి ఎనభై తొమ్మిదిన కాబట్టి అందరూ ముప్పై ఒకటవ తేదీ ఎనభై ఎనిమిది డిసెంబరు రాత్రి నూతన సంవత్సర ప్రారంభంలో నూతనోత్సాహంతో బయలుదేరారు. తెలతెలవారుతుండగా బస్సు కర్నూలులోని హంద్రీ నదిని సమీపించింది. కల్లూరు చిన్న గ్రామం కావడం చేత ఇంతమంది స్నానాదులకు అక్కడ ఏర్పాట్లకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో హంద్రీ నది ఒడ్డునే కాలకృత్యాలు తీర్చుకుని కల్లూరు చేరాలని సమితి సభ్యులు నిర్ణయించారు. అప్పుడు ఆ బస్సులో ప్రయాణిస్తున్న హెచ్ఎంటీ ఉద్యోగి గోపీనాథ్, అతని భార్య, నాలుగు సంవత్సరాల కుమార్తె, ఒక సంవత్సరం బాబు స్నానాల కోసం బస్సు దిగినారు. అలా అలా ముందుకు వెళ్ళిపోయి దారి తప్పారు. పూర్తిగా నిర్జన ప్రదేశానికి చేరుకున్న వారు ఎటువైపు వెళితే సరైనదో దారి తెలియక తికమకపడ్డారు. అలాంటి దిక్కుతోచని స్థితిలో సహజంగా సాయిబాబా భక్తులైన వీరు మనసులోనే బాబాను ప్రార్థిస్తూ తమకు తోచిన దిక్కుగా వెళ్ళసాగారు. అలా భగవంతునిపై భారం వేసి వెళ్తున్నారే కానీ ఆ దారి సరి అయినదో కాదో కూడా వారికి తెలియదు. ఎంత దూరం నడిచినా కానీ నదీ తీరం కనిపించక వారు ఆందోళనకు గురై తత్తరపాటులో నడుస్తూ అనుకోకుండా ఒక ఊబులో కాలు వేశారు. ఇంకేముంది, పెనం మీద నుండి పొయ్యిలో పడినట్లయింది వారి స్థితి.
ఎలుగెత్తి అరిచినా కూడా మనిషి జాడైనా లేని ఆ ప్రాంతంలో వాళ్ళు ప్రాణభయంతో ఏ దేవుని దర్శనానికై తాము వస్తున్నామో ఆ దైవమైన రామిరెడ్డి తాతగారిని ఎలుగెత్తి ప్రార్థించసాగారు. క్రమంగా ఊబిలో కూరుకుపోతున్న వారు ఆ కొత్త ప్రాంతంలో దిక్కులేని చావు గురి అవుతున్నామనే భయాందోళనలో, తాత సాయి, ఏం పాపం చేశామని మాకు ఈ దుస్థితి? నీ దర్శనానికి వస్తున్న మమ్మల్ని నువ్వు దయతో కాపాడలేవా? నీవు తప్ప మమ్మల్ని సంకట స్థితి నుండి తప్పించగల వారెవ్వరూ లేరు కదా అని వెక్కి వెక్కి ఏడుస్తూ వేడుకుంటున్న సమయంలో ఎక్కడి నుండి వచ్చారో ముగ్గురు మనుషులు సైకిళ్ళ మీద ఆ దారిలో వెళుతూ వారి దీనాలాపనలు విని అటుగా వచ్చి తమ వద్దనున్న తాళ్లతో వారందరినీ ఆ ఊబి నుండి బయటికి లాగి రక్షించారు. ఒక్క మనిషి కూడా కనిపించిన ఆ ప్రాంతంలో ముగ్గురు మనుషులు రావడమే కాక వాళ్ళ దగ్గర ఆ సమయానికి తాళ్ళు కూడా ఉండడం అంటే ఇదంతా ఎవరు చేసిన ఏర్పాటు? ప్రాణభయంతో వారు చేసిన ఆర్తనాదం విని కరుణించిన కల్లూరు వాసి త్రిమూర్తి అవతారకమైన మన రామిరెడ్డి తాత ఆ రకంగా తమ దర్శనానికి వచ్చేవారిపై తాను దత్తుడనని తెలియజేయటకు ముగ్గురు రూపంలో వెళ్ళి ప్రాణభిక్షను పెట్టిన కారుణ్యమూర్తి. ఆ రకంగా ప్రథమ దర్శనంతోనే తాత మహిమను తెలుసుకున్న ఆ కుటుంబం సదా ఆ తాతను భక్తి ప్రేమలతో పూజిస్తూ ఆనందంతో ఉన్నది. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. త్వమేవ సర్వం మమ దేవదేవా.